కావలిపట్టణంలోని దివ్యాంగుల కాలనీలో కొందరు ఆక్రమించుకుని ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఆక్రమణలు వెంటనే తొలగించాలని కావలి ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ వంశీకృష్ణను కలిసి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర విభిన్న వంతుల అధ్యక్షుడు వెంకట్రావు దివ్యాంగులతో కలిసి వినతి పత్రం అందజేశారు. దివ్యాంగులకు కేటాయించిన స్థలాలు కొందరు ఆక్రమించారని, మా స్థలాలు ఇవ్వాలని అడిగితే అక్రమ కేసులు బనాయిస్తామని బెదిరిస్తున్నారని, వెంటనే ఆక్రమించుకున్న వారికి చర్యలు తీసుకోవాలని ఆర్డీఓను కోరారు.
3 సార్లు ఇక్కడ ఆర్డీఓ గారికి ఇచ్చున్నాం. ఆ తర్వాత సీఎం గారికి కూడా మా దివ్యాంగుల కాలనీ ఆక్రమణకి గురై కట్టుబాట్లు చేస్తున్నారు, దాన్ని తొలగించాలని మేము కోరాము. అయినా కూడా మేము కట్టుకుంటుంటే అక్రమదారులైనట్టు విఆర్ఏలు వాళ్ళు వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నారు. కడితే పోలీస్ కేసులు అంటారు, అదంటారు, ఇదంటారు. విఆర్ఏలు రావటం ఏంది మా మీదకి అసలు అర్థం కావట్లా. వాళ్ళని తొలగించమని మేము ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, సీఎం గారికి అంతమందికి ఇచ్చిన ఏడు ఉపయోగం లేకుండా పోతుంది. విఆర్ఏల వచ్చి మా కాలనీలో దౌర్జన్యం చేసి కొన్ని ఇల్లు కూడా పడగొట్టున్నారు. వీటి మీద నేను చేపడుతున్నాను. ఈ విధంగా కార్యక్రమాన్ని మా యొక్క వికలాంగుల కాలనీలో ధ్వంసం చేయటము, మమ్మల్ని బెదిరించటము, తరిమేయటము ఇవన్నీ మంచి పద్ధతి కాదని, వాళ్ళని అక్రమంగా కట్టినటువంటి వాళ్ళని తొలగించాలని, వెంటనే తొలగించాలని ఆర్డీఓ గారికి ఈరోజు మేము విన్నవించుకుంటున్నాం.